Viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Same names మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి, అక్కడ కూడా మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్స్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. టోటల్ పార్టీ వేర్ సారీస్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో అయితే మేము అప్లోడ్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి Jimmy Choo sarees and space silk sarees mixed fabric ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ ఇప్పుడు మనం చూస్తున్నాం. దీనికి ఇంకా పెద్దగా పేరైతే పెట్టలేదండి. పేరు పెట్టిన తర్వాత దీనికి ఒక పేరు అనేది మనం సెట్ చేద్దాం. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ మనకి మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ క్లాసీ కలర్ అన్నమాట. దీంట్లో ఉన్న అన్ని కలర్స్ కూడా మనకి లైట్ వెయిట్లో చక్కగా మనకి డార్క్ కలర్స్ వచ్చాయి. అండ్ మనకి real bead work and stone work quality ఉన్నటువంటి real bead and stone work మనకి ఒక బోర్డర్ అనేది కట్ వర్క్ లాగా ఇచ్చారు. నేను సారీస్ దీంట్లో ఒక 6 కలర్స్ అయితే ఉన్నాయి. 6 కలర్స్ సారీస్ అన్ని 5 కలర్స్ అయితే ఉన్నాయి. 5 కలర్స్ కూడా నేను మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఉంటాయి. 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి చేసేయచ్చు. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక మీరు దాంట్లో ఫోకస్ చేయండి. ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో మాత్రం ఉండాలి. ఓకే, అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. పోస్టల్ అయితే మాత్రం కొంచెం లేట్ అవుతుందండి. మీరు ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్కి పంపించండి అని ప్రతి ఆర్డర్లో కూడా ఆల్రెడీ ఒకసారి పంపించారు కదా మళ్ళీ పంపించేస్తారులే అనుకోకుండా ప్రతి ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేయండి. మేము చెప్పిన డేట్లోపు కనుక రాకపోతే ఇన్ కేస్ ఒక్కసారి మీకు ఆ పార్సిల్ ఫోటో ఉంటుంది కదా, అది మీరు పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి చూపిస్తే వెంటనే అది ఒకసారి మీకు పోస్ట్ ఆఫీస్లో చూపించారనుకోండి, అది మీకు ఇచ్చేస్తారు పార్సిల్. ఎందుకంటే ఒక్కొక్కసారి వాళ్ళకి అడ్రస్ క్లారిటీ లేకనో అలా హోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేను శారీస్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ నెంబర్ కావాలి అంటే ఇట్లా 1 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇవి టోటల్గా పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇలా తీస్తే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే ఈ శారీ మీ నెంబర్ మీద పక్కన పెడతాం. 5 మినిట్స్ అయితే హోల్డ్ చేస్తాము అండి. 5 మినిట్స్ తర్వాత మీరు పే చేయకపోతే అది ఇంకెవరికైనా ఇచ్చేస్తాం. ఓకే, శారీ నెంబర్ 1. ఇది చాలా క్లాసీ ఉంటుంది, చాలా స్టైలిష్గా కూడా ఉంటుంది, మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్నది వచ్చేసి గ్రేప్ కలర్. ఈ గ్రేప్ కలర్కి మొత్తం ఆల్ ఓవర్ చాలా స్మాల్ సైజ్లో ఉన్నటువంటి గోల్డ్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. కొంచెం దగ్గరగా వచ్చి చూపించడానికి ట్రై చేయి. టోటల్ గోల్డ్ కలర్ స్టోన్స్ అన్నమాట. అలాగే బోర్డర్ కూడా చూడండి, ఇట్లా gold colour and silver colour వచ్చేలాగా చక్కగా ఒక బీడ్ అండ్ స్టోన్ వర్క్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది ఈ స్టోన్ వర్క్ అనేది. టోటల్ సింగిల్ లేయర్ అయితే కనుక కొంచెం లిటిల్ బిట్ ఒక 30% ట్రాన్స్పరెన్స్ ఉంటుంది. అదే మీరు స్టెప్స్ పెట్టుకుంటే కనుక ట్రాన్స్పరెంట్ అనేది కనిపించదు. మొత్తం శారీ అంతా కూడా 3 సైడ్స్ ఇలా ఫుల్గా టోటల్ ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అంతే. కలర్స్ కూడా అన్నీ కూడా బ్రైట్ కలర్స్ వచ్చాయి. ఒక్కొక్క కలర్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాం. శారీ నెంబర్ 2, ఇది వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ కలర్ అండి. Bottle green colour and peacock green colour mixed colour ఉంటుంది. ఇంకా మీకు ఈ స్టోన్ వర్క్ అనేది ఇక్కడ ఇంకా బాగా కనిపిస్తుంది చూడండి. 2.5 మీటర్స్ వరకు దగ్గర దగ్గరగా మనకి ఫుల్ ఆల్ ఓవర్ లాగా ఇచ్చారు. 2.5 మీటర్స్ తర్వాత అంతా కూడా మనకి half skirt border stone work అయితే వస్తుంది. మొత్తం శారీ అంతా ఉంటుంది. ఇది మనకి పళ్ళు. అలాగే బ్లౌజ్ చూపించలేదు కదా నేను మీకు, ఇందులో ఒక స్టోన్ వర్క్ అనేది మిస్ చేసి బోర్డర్ ఇచ్చేసారు. ఇలా సేమ్ కలరే వస్తుంది. బ్లౌజ్కి ఇట్లా హ్యాండ్స్ పార్ట్లో మాత్రమే యాడ్ చేశారు. దీంట్లో మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీకు బయట ఈజీగా 3000 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారండి. ఇదేంటంటే మనకి స్పేస్ సిల్క్ ఒకటి అండ్ జిమ్మిచో సారీస్ ఐడియా ఉంది కదా మీకు, రెండో మిక్స్ చేసినటువంటి ఫ్యాబ్రిక్ అనమాట. టోటల్గా స్పేస్ సిల్క్ కాదు, టోటల్గా మనకి జిమ్మిచో శారీస్ కూడా కాదు, కొత్తగా వస్తుంది. ఇంకా పేరైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో చెప్తున్నారు. పర్ఫెక్ట్ నేమ్ అయితే నాకు తెలీదు. మొత్తం సిల్కీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్. మీరు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు సపరేట్గా, లేదు అంటే కనుక డ్రై వాష్ చేయించుకోండి. అన్ని బట్టలతో కలిపి మిషన్ వాష్ అయితే చేయొద్దు, ఎందుకంటే ఇది మనకి టోటల్గా లేస్ బోర్డర్ కదా, గమ్తో మనకి టోటల్గా స్టిక్ చేసేసారు. ఇలా ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ 3, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి navy blue and peacock blue mixed colour వస్తుంది. శారీలోనే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది అనమాట. దాంట్లో గోల్డ్ కలర్ స్టోన్స్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఇవి మీకు బయట ఈజీగా 3000 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారు. మన దగ్గర చాలా చాలా రేటు తక్కువ అయితే ఉంటుంది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ తెలుసు కదా అండి మీకు, ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ ఏదైతే కట్ వర్క్ లాంటి బోర్డర్ ఇచ్చారో ఈ బోర్డర్ని మనకి బ్లౌజ్ పార్ట్లో ఇచ్చారు. మొత్తం శారీ లుక్ ఇది. శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4, ఇది బ్రింజాల్ కలర్, కానీ ఈ ఫ్యాబ్రిక్ మీదకి వచ్చేసరికి కలర్ మాత్రం కేక కనిపిస్తుందండి. చాలా బాగుంది కలర్ మాత్రం. Grape colour and brinjal colour mix చేస్తే ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it గా వచ్చింది. Total sari look wise sari number 4. మీకు తెలుసు కదా ఇంకా పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది. ఇది శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు చెప్పాను కదా అండి, బాటిల్ గ్రీన్ కలర్ అండ్ ఇంకొక కలర్ మిక్స్డ్ లాగా వచ్చింది అని చెప్పి. ఇది రియల్ బాటిల్ గ్రీన్. ఇంతకు ముందు ఇది bottle green and peacock green mixed లాగా ఉంటుంది. ఇది టోటల్ గా బాటిల్ గ్రీన్ కలర్, దాని మీద కూడా ఈ గోల్డ్ కలర్ చాలా స్మాల్ సైజ్ స్టోన్స్ అండి. చాలా డిఫరెంట్ లుక్ అయితే ఉంది. స్టోన్స్ వేరు, స్టోన్స్ లాగా వచ్చినటువంటి ఒక డ్రాప్ డిజైన్ ఒకటి వస్తుంది, అది వేరు. ఇవి టోటల్ గా మనకి స్టోన్స్ తో వచ్చిందనమాట. నేను డ్రాప్ డిజైన్ లాగా అన్నాను కదా, ఎంబోజ్ లాగా వచ్చి అది ఒక డిఫరెంట్ మెటీరియల్ ఉంటుంది వేరే సారీస్ మీద, కానీ స్టోన్స్ అనే చెప్తాం మనం వాటిని కూడా, ఎందుకంటే మన వీడియోలో నేను కూడా అలాగే చెప్పాను.
ఇవి మాత్రం రియల్ స్టోన్స్ వస్తాయండి. మొత్తం శారీ అంతా ఉంటుంది. ఇన్ని స్టోన్స్ వచ్చాయి కాబట్టి వెయిట్ ఉంటుందేమో అనుకుంటారేమో, వెయిట్ అయితే పెద్దగా అయితే ఏం లేదు. ఎందుకంటే నేను కూడా ఒక శారీ కట్టుకున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది కదా. చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. టోటల్గా ఇది పార్టీ వేర్ కలెక్షన్. అలాగే డైలీ వేర్ కలెక్షన్ కూడా నేను ఒక వీడియో సింగిల్ కలర్ది అప్లోడ్ చేస్తూనే ఉన్నాను అన్ని వీడియోస్తో పాటు. మీరు అవి కూడా చూసి మీకు చక్కగా రీజనబుల్ రేట్లో కావాలంటే అట్లా చూడండి. కొంచెం పార్టీ వేర్ స్టైల్ లుక్ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది శారీ నెంబర్ 5. ఇలాంటి కలర్ఫుల్ కలెక్షన్స్ ఎవ్రీడే వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీరు తప్పకుండా మన ఛానల్ని వాచ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. Love you all. Thank you.